ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన pawan kalyan టాలీవుడ్ సంపన్న నటుల్లో ఒకరు. పవన్ రాజకీయాలతో పాటు సినిమా పనుల్లో కూడా పాల్గొంటున్నాడు. pawan kalyan చాలా ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు పవన్ రాజకీయాల్లో కూడా సక్సెస్ అయ్యాడు. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. ఆంధ్ర ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అయితే pawan kalyan మొత్తం ఆస్తులెంతో తెలుసా? pawan kalyan మొత్తం ఆస్తులు 164 కోట్లు. టాలీవుడ్ సంపన్న నటుల్లో pawan kalyan ఒకరు. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పవన్కు విలాసవంతమైన ఇళ్లున్నాయి. pawan kalyan విజయవాడ ఇంటి ధర 16 కోట్లు. అలాగే హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ ఇంటి విలువ 12 కోట్లు. బంజారా హిల్స్లోని ఓ ఫ్లాట్ ధర 1.75 కోట్లుగా తెలుస్తోంది. అలాగే pawan kalyan బ్యాంక్ బ్యాలెన్స్ 20 కోట్ల రూపాయలకు పైగానే ఉందని అంటున్నారు. ఒక నటుడు తన ఆదాయాన్ని అనేక వనరుల నుండి పొందుతాడు. పవన్ వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టారు. కోట్లాది రూపాయలకు యజమాని అయిన పవన్ కళ్యాణ్ది విలాసవంతమైన జీవనశైలి. ఇవే కాకుండా pawan kalyan దగ్గర ఖరీదైన కార్ల కలెక్షన్ కూడా ఉంది. పవన్ కళ్యాణ్కు జాగ్వార్, ఆడి, మెర్సిడెస్ బెంజ్ వంటి కార్లు ఉన్నాయి. అలాగే 14 కోట్ల రూపాయలకు పైగా ఖరీదు చేసే కార్లు కూడా ఉన్నాయి. 2019లో pawan kalyan ఆస్తులు కేవలం 52 కోట్లు. ఇది కేవలం 5 ఏళ్లలో 3 రెట్లు పెరిగింది. అయితే ప్రస్తుతం pawan kalyan ఆస్తుల విలువ 164 కోట్లుగా ఉంది. నటుడు pawan kalyan ప్రతి నెల దాదాపు 1.5 కోట్ల రూపాయలు సంపాదించినట్లు తెలుస్తోంది. అంటే ఏడాదికి 18 కోట్ల రూపాయల ఆదాయం పొందుతున్నారు. పవన్ ఒక్కో సినిమాకు 50 నుంచి 60 కోట్లు తీసుకుంటున్నాడు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలను అందించిన pawan kalyan చేతిలో కొత్త సినిమాలున్నాయి. రాజకీయాల్లో బిజీ బిజీగా ఉన్న pawan kalyan మళ్ళీ సినిమాల్లో బిజీ కానున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ని తెరపై చూడాలని అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. మరి ఆ కొత్త సినిమా అప్డేట్స్ ఎప్పుడు వస్తాయో వేచి చూడాల్సిందే.